అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి సరుకులు 15,000 మిర్చి బస్తా రావడం జరిగిందండి. ఏసీలు కూడా 70 నుంచి 80,000, 90,000 దాకా అయితే స్టాకులతో కలిపి అమ్మకాలకు పెడతాం జరిగింది. అటు కొత్త మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, ఏసీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, కొన్ని మిర్చి రకాలు అయితే వీడియో తీయటం జరిగింది. ఆ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏసీ మిర్చి అండి 341, ఏసీ మిర్చి 341 అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. 15,000 రూపాయల అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. 341 ఏదైనా అటు ఏసీ కానీ కొత్త మిర్చి కానీ మార్కెట్లో కొద్దిగా సేల్స్ పరంగా కానీ డిమాండ్ పరంగా కానీ బాగుందండి. 341 కార్పెట్ కలరు. మీరు చూస్తుంది కొత్త మిర్చి 341 అండి. మీకు రంగు చూస్తేనే అర్థమైద్ది. ఇట్లాంటి క్వాలిటీల వారీగా మీకు తెలియజేయడం కోసమే వీడియోలు తీయడం జరుగుతుంది. కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. ప్రతి ఒక్కరు చూస్తే క్వాలిటీ అర్థమైద్దండి. 341 బెస్ట్ క్వాలిటీ అండి. 16,500 ఈరోజు మార్కెట్లో 17,500 దాకా జరిగినాయండి. 341 కొత్త మిర్చి అండి. 341 క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. ధర 16,500. ఏసీ మిర్చి సింజెంటా బ్యాడ్గి 5531. ఏసీ మిర్చి సింజెంటా బ్యాడ్గి 5531 బెస్ట్ క్వాలిటీ అండి. అటు కొత్త కానీ ఏసీ మిర్చి కానీ సేల్స్ పరంగా బాగానే ఉందండి. 5531 బెస్ట్ క్వాలిటీ. 12,000 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. కొత్త మిర్చి సూపర్ 10 అండి. కొత్త మిర్చి సూపర్ 10 అప్పుడే కర్నూలు వైపు కోతలు తెగిని. క్వాలిటీ చూడండి, డీలక్స్ అయితే కాదులే కానీ బెస్ట్ క్వాలిటీ అండి. 14,500 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. బద్ద టైప్ సైజు బాగా వచ్చింది, కాకపోతే లైట్ రంగు. క్వాలిటీ పరంగా ఎక్కడైనా రైన్ టచ్ కొద్దిగా అక్కడక్కడ తలపర కొద్దిగా కనపడుతున్నా క్వాలిటీ అయితే బాగా నీట్గా చేసుకొచ్చాడు రైతు సోదరులు, బాగుంది. సంగం మిర్చి అండి, సంగం ఏసీ మిర్చి అండి. సంగం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. 10,000 జరిగింది ఈరోజు మార్కెట్లో. సంగం బెస్ట్ క్వాలిటీ అండి.
ధర చూసుకుంటే 10,000. హైయెస్ట్ రేట్ అయితే 11, సూపర్ అయితే సూపర్లు అనే క్వాలిటీలు మర్చిపోవటమేనండి. రైతుల దగ్గర అయితే మార్కెట్లో క్వాలిటీలు అంత క్వాలిటీలు లేవు. కొత్త మిర్చి తేజ అండి, డీలక్స్ తేజ కర్నూలు వైపు అండి. తేజ డీలక్స్లు 16,200 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. 3 రూపాయలు కూడా జరిగింది. అంత క్వాలిటీలు కూడా మార్కెట్లో కనపడతలేదులే కానీ కొంత వాతావరణం కూడా కొద్దిగా వాతావరణం మారింది. కాకపోతే డ్రై ఉందండి, బాగుంది క్వాలిటీ, మంచి రంగు ఉంది. 16,200 జరిగింది. AC మిర్చి ఆర్మూర్ అండి. AC మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 11,000 రూపాయలు జరిగిందండి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీలు. ఇంకా డీలక్స్లు కూడా ఆర్మూరు కూడా ఎక్కడన్నా 1-2 చోట్ల తప్పితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. కొత్తవి వస్తున్నాయండి. చాలా వరకు కూడా ఏసీ ఆర్మూర్ అయిపోయినాయి. మీడియం బెస్ట్లు ఉన్నాయి మార్కెట్లో. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో 11,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. కొత్త మిర్చి 1081 అండి. 1081 క్వాలిటీ పరంగా డీలక్స్ అండి, 12,700 జరిగింది. డీలక్స్ అయితే 13, సూపర్ అయితే ఏదైనా నా పైన మార్కెట్ నాకేం కనపడలేదులే కానీ ఇదైతే కర్నూలు వైపు 1081 డీలక్స్ మిర్చి 12,700 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 2043 అండి. లేస్ వచ్చింది కాయ 2043, ఇప్పుడే రంగు మారుతుంది. మీడియం బెస్ట్ అండి, 10,000 రూపాయలు జరిగిందండి. మీడియం బెస్ట్లు అయితే 11, 10,500 దాకా జరుగుతున్నాయండి మీడియం బెస్ట్లు క్వాలిటీని బట్టి. 12 దాకా, 12,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది మీడియం బెస్ట్ ధర 10,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో 10,000. 334 మీడియం అండి. ఏసీ మిర్చి 334 మీడియం. ఇవి కూడా రంగు మారుతున్నాయి. ఇంతకుముందు సైజు తక్కువ రంగు ఉండే రంగు మారుతున్నాయి. డిసెంబర్ కూడా అయిపోవచ్చింది. 10,000 రూపాయలు జరిగిందండి 334 మీడియం మిర్చి ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అయితే ఏసీ మిర్చి 334 10,000 జరిగింది. డీలక్స్ అయితే 14 నుంచి 14,500, సూపర్ 10 అయితే 15,000 జరుగుతుంది. ఏసీ మిర్చి అండి, వండర్ హాటు. ఏసీ మిర్చి వండర్ హాటు బెస్ట్ క్వాలిటీ అండి. 11,500 అడిగారండి. ఈ మీరు చూస్తున్న రకం వండర్ హాటు బెస్ట్ క్వాలిటీ అండి. 11,500 అయితే మార్కెట్లో అమ్మకాలు అడగటం జరిగింది వండర్ హాటు. డీలక్స్ అయితే 12,500 నుండి 13,000 దాకా జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ ఇవ్వండి. రైతు సోదరుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఇలా ఉన్నాయి.